Jayaprakash Narayana Loksatta Jayaprakash నారాయణగా అందరికీ బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఆయన ఆయన తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయారు అంటూ వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. దాని గురించి మాట్లాడడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతే తప్ప ఆయన ఏదో అమ్ముడుపోయారని నేనైతే అనట్లేదు. కానీ ఆయన ఒక పక్క తీసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా నాలాంటి న్యూట్రల్గా ఉండాలి. ఆయన కానీ ఉండవల్లి కానీ లేకపోతే ఈ జేడీ లక్ష్మీనారాయణ కానీ వీళ్ళందరూ కాస్త న్యూట్రల్గా ఉండాలి, న్యూట్రల్ ఆలోచనలు ఉండాలి. ఈ రానున్న యువతలో, రానున్న జనరేషన్స్లో న్యూట్రల్ భావాల్ని నింపగల సమర్థులు వీళ్ళు అనుకుంటున్న వీళ్ళే ఒకవైపు తీసుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుంది. ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎన్నికల ప్రచారం విషయంలో అలాగే పోటీ చేసే అభ్యర్థుల విషయంలో మిగతా పార్టీల కంటే ముందంజలో ఉన్నారు. ఆల్రెడీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ మరియు ఇరవై నాలుగు ఎంపీ స్థానాల అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. ఇక సిద్ధం జరిగిన జిల్లాల్లో మినహా మిగతా చోట్ల ఎన్నికల ప్రచారానికి జగన్ సిద్ధం అవుతున్నారు. మరోపక్క తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు మూడు కలిసి పోటీ చేస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన కూటమి మరోసారి ఏర్పడింది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదని కూటమి నేతలు జాగ్రత్త పడుతున్నారు. ఇదే సమయంలో ఎన్నికల ప్రచారం అలాగే పోటీ చేసే అభ్యర్థుల విషయంలో వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో లోక్సత్తా వ్యవస్థాపకుడు jayaprakash narayana ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించారు. సంక్షేమం, అభివృద్ధి సమతూకంగా ఉండాలి, ఆర్థిక భవిష్యత్తును కాపాడేవారు ఎవరని ప్రజలు ఆలోచించాలి, రాష్ట్రంలో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయా, ప్రజలు ఓటు వేయనిస్తారా అనే అనుమానం కలుగుతోందన్న అంశాలని సామాన్యుల జీవితాలు మారాలంటే నిర్భయంగా ఓటు వేయాలని జేబీ పిలుపునిచ్చారు. బాగానే ఉంది. సామాన్యుల తలరాతలు మారాలి అంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనేది వన్ ఆఫ్ the biggest హక్కు, అందులో ఎటువంటి క్వశ్చన్స్ లేవు. కానీ ఈయన ఇంత హడావుడిగా ఎన్డీఏ అలయన్స్కి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది అనేది ప్రశ్న. అవతల జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సరైనటువంటి పాలన చేయట్లేదు, దానికి నేను కూడా అంగీకరిస్తా. కానీ రేపు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆయన గొప్ప పాలన అందిస్తారని జేపీ మాటిస్తున్నారా ప్రజలకి? నిజంగా ఈ అలయన్స్ని సపోర్ట్ చేయడం అంటే వాళ్ళకి ఓటేయమని ఆయన కోరుతున్నట్టు. అట్లా ఓటేయమని అంత పెద్ద మేధావి అయినటువంటి వ్యక్తి కోరుతుంటే, ఎందుకంటే లోక్సత్తా అనేది ఆయన పెట్టినప్పుడు ఎంతోమంది విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, అదే టైంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినా కూడా అటువైపు వెళ్లకుండా చాలామంది IT employees, చదువుకున్న వాళ్ళు, మేధావులు, విద్యావేత్తలు వాళ్ళందరూ ఈయన్ని సపోర్ట్ చేశారు. ఎందువల్ల చేశారు? చంద్రబాబు నాయుడు దుర్మార్గుడని, జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ దుర్మార్గుడని, వీళ్ళందరూ కూడా ప్రజల యొక్క సొమ్ముని పప్పు బెల్లల్లా పంచుతున్నారని, ఇది మన సొమ్ము, మనకు సంబంధించిన సొమ్ము, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి, మన విద్యని వైద్యాన్ని మెరుగుపరచడానికి మన డబ్బుని మనకు ఖర్చు పెట్టకుండా వీళ్ళు కులం పేరుతో, మతం పేరుతో, లేకపోతే ఈ హైరార్కీని తీసుకొచ్చి వారసత్వ రాజకీయాలు చేస్తున్నారని ఇదే వ్యక్తి ఆరోపించినప్పుడు మళ్ళీ ఇదే వ్యక్తి అలయన్స్కి ఎట్లా ఆయన సపోర్టివ్గా నిలబడతారు? ఎప్పటి నుంచి ఆయన మీద అలిగేషన్స్ ఉన్నాయి, నరేంద్ర మోడీకి ఆయన భజన చేస్తున్నారని, నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఏదైనా ఒక పదవి కోసం, ఒక రాజ్యసభ ఎంపీ లాంటి దానికోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. నేను వాటిని అంగీకరించకపోయినా ఒప్పుకోకపోయినా ఆయన మాట తీరు అబ్జర్వ్ చేస్తే డెఫినెట్లీ అట్లాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మధ్య నేను ఒక ఇంటర్వ్యూ చూసా అయింది, అందులో దేశంలో మతపరమైనటువంటి ఇష్యూస్ రైజ్ అవుతున్నాయి, రేపొద్దున సెక్యులర్ కంట్రీ కానటువంటి పరిస్థితి మనకు వచ్చే డేంజర్ ఉంది కదా అంటే కూడా ఆయన దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఖచ్చితంగా ఉంది. ఈ దేశంలో సెక్యులర్ వ్యవస్థని పక్కన పెట్టి, డెమోక్రటిక్ వ్యవస్థని పక్కన పెట్టి ఒకే మతానికి సంబంధించిన అంశంగా తయారు చేస్తున్న ఒక క్రమంలోనే అట్లాంటి వ్యవస్థని తయారు చేస్తున్నారని ఎంతో కొంత అంగీకరించలేని పరిస్థితుల్లో జయప్రకాశ్ నారాయణ ఎందుకున్నారనేది నాకైతే అర్థం కాలేదు. దాంతోపాటు ఆయన జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన క్రిటిసైజ్ చేశారు ఎన్నో అంశాల మీద. డెఫినెట్లీ ఆ అంశం వరకు ఆయన సపోర్ట్ చేయాల్సిందే. కానీ చంద్రబాబు నాయుడు పాలన చేస్తున్నప్పుడు గత ఎన్నికల్లో ఆయన ఇట్లా ఇట్లా విరివిగా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు యొక్క పాలనని అప్పట్లో ఆయన క్రిటిసైజ్ చేయకపోవడం బాధాకరం. డెఫినెట్లీ అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదని ఆయన అనుకున్నారు, ఆయన యాక్టివ్గా లేకపోయారు, డెఫినెట్లీ అంగీకరిస్తాం. కానీ ఒకవైపు తీసుకోవటం మీరే క్లియర్గా చెప్పారు అప్పట్లో, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళందరి అబ్బసొత్తు కాదు, చంద్రబాబు నాయుడు అంటే చౌదరీల పార్టీ లాగా లేకపోతే కాంగ్రెస్ వైసీపీ అంటే రెడ్ల పార్టీ లాగా మార్చేశారు అని అప్పట్లో మాట్లాడినటువంటి వ్యక్తి ఈయనే. అప్పుడు వైసీపీ లేదు అఫ్ కోర్స్. సో కాంగ్రెస్ పార్టీని రెడ్ల పార్టీ లాగా, వీళ్ళ చౌదరి పార్టీ లాగా మార్చేశారు, కమ్మోళ్ళ పార్టీ లాగా అంటూ ఇప్పటికీ మనకి యూట్యూబ్లో కొడితే ఆ రెండు వీడియోలన్నీ వస్తాయి. కానీ అట్లా అట్లాంటి వ్యక్తులను చూసినప్పుడు న్యూట్రల్గా ఉండాలనే భావాలు ఉన్న యువత కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, న్యూట్రల్గా ఉండే ఒక ఒక వాదన ఉండాలి, న్యూట్రల్గా ఆలోచించే వ్యక్తులు ఉండాలి అనే కైండ్ ఆఫ్ థింకింగ్లో ఉన్న వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళని చూసి ఒకడన్నా ఉన్నాడులే కనీసం ఇట్లా మాట్లాడేవాడన్నా ఉన్నాడు, పార్టీల్లో లేకపోనే ఉండి, రాజకీయాల్లో లేకపోనివ్వండి, కనీసం ఒక మనిషి అన్నా కనిపిస్తున్నాడు అప్పుడప్పుడు మాట్లాడుతూ న్యూట్రల్గా మనుషుల గురించి, భవిష్యత్తుల గురించి, పప్పు బెల్లాల డబ్బులు పంచడం గురించి అనే అంశాన్ని సపోర్టివ్గా ఒకడన్నా ఉన్నాడులే అని ఆశపడతారు. కానీ అది కూడా కంప్లీట్గా తొలగిపోయేలాగా ఇట్లాంటి వాళ్ళు కూడా ఒకవైపు స్టాండ్ తీసుకోవడం అనేది అత్యంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి. రేపొద్దున చంద్రబాబు నాయుడు కానీ ఆ అలయన్స్ కానీ అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ చేసే పనులకి, మోడీ చేసే పనులకి, చంద్రబాబు నాయుడు చేసే పనులకి ఈయన వకాల్తా పుచ్చుకుంటారా అనేది ఫస్ట్ క్వశ్చన్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు, డెఫినెట్లీ చేయండి. రేపు మళ్ళీ మీరు చెప్తున్న వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే వాళ్ళు వచ్చినా మరి మీరు క్రిటిసైజ్ చేయగలుగుతారా అనే క్లారిటీ ఇచ్చిన తర్వాతే మీరు ఇట్లాంటి సపోర్ట్లు ఇస్తే బాగుండేది. ఒక న్యూట్రల్గా ఉండేటువంటి వ్యక్తి, ఒక ఇండిపెండెంట్ ఇండివిజువల్ ఒపీనియన్ని చెప్పుకోగలిగేటువంటి ఒక స్టాండ్ తీసుకున్నటువంటి వ్యక్తిని మాలాంటి న్యూట్రల్గా ఆలోచించే వ్యక్తులు ఒక బిగ్ అండని, ఒక బిగ్ కొండని, కొండలాంటి అండ సపోర్ట్ని మేము కోల్పోయామని ఈరోజు ఈయన ఈ స్టాండ్ తీసుకోవడం వల్ల, అటువైపు స్టాండ్ తీసుకోవడం వల్ల, ఎటువైపు తీసుకున్నా సరే, మీరు కాంగ్రెస్ సపోర్ట్ చేసినా, వైసీపీకి సపోర్ట్ చేసినా, కేఏ పాల్ పార్టీకి సపోర్ట్ చేసినా సరే ఇట్లాగే ఆవేదన వస్తుంది. ఎందుకంటే ఎటువైపు తీసుకోకుండా ప్రజలకంటూ ఒక వ్యవస్థ ఉండాలి, ప్రజలే తిరగబడాలి, ప్రజలే ప్రశ్నించాలి అని ఆలోచించే మీలాంటి వాళ్ళు కూడా ఫైనల్గా రాజ్యసభ సీట్ కోసం లేకపోతే వైసీపీ వాళ్ళు అంటున్న ఆరోపణల ప్రకారం మీరు కనుక అటు ఒకవైపు తీసేసుకుంటే డెఫినెట్లీ అది మీరు ఏదైతే కబుర్లు చెప్తున్నారో ఆ ప్రజాస్వామ్యానికే సిగ్గుచేటు.